పాలమూరు ప్రజలు నీటి అవసరాల పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం రాయలసీమ ప్రజలతో పోరాటం చేసిందే తానని, నిరసనలు, ధర్నాలు, ఉపవాస దీక్షలు, పోరాటాలు చేసి జీవో తెచ్చింది తానని, ఆనాడు కదం తొక్కకుంటే ఈనాడు పాలమూరు ప్రాజెక్టు ఎక్కడిదని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మాజీ మంత్రి డీకే అరుణ ధ్వజమెత్తారు. శుక్రవారం షాద్ నగర్ ఏబీ కాంప్లెక్స్ లో బిజేపి నాయకులు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఈరోజు పాలమూరు జిల్లా అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం సహకారం ఖచ్చితంగా అవసరం. ఈ యొక్క జిల్లా ప్రాజెక్టుల కోసం కావచ్చు, వైద్యపరంగా, విద్యాపరంగా, రోడ్ల పరంగా, ట్రైన్ల పరంగా, రైల్వే మార్గాల పరంగా వీటన్నిటికి కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం లేనిదే రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేసినటువంటి పరిస్థితులు లేదు. కేంద్ర ప్రభుత్వం శాంక్షన్స్ ఇచ్చినటువంటి వాటి వాటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ చేయక, రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్ని వాళ్ళు ఇక్కడ అందించలేక అనేక ప్రాజెక్టులను ఇవాళ పెండింగ్లో పెట్టిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.